అందరికీ నమస్తే. మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారు? మచిలీపట్నం. ఎంతమంది వచ్చారండి?
40 మంది.
40 మంది. ఏమేమి దర్శనం చేసుకుంటున్నారు?
శ్రీశైలం, మహానంది, మంత్రాలయం, అహోబిలం, బ్రహ్మంగారి మఠం, సిద్ధయ్య గారి మఠం, యాగంటి, ఒంటిమిట్ట రామాలయం,
మొత్తం ఎన్ని యాత్రలండి?
మంత్రాలయం, త్రిపురాంతకం, కోటప్పకొండ లాస్ట్.
ఓకే ఓకే. ఇప్పుడు వరకు ఏం చేసుకున్నారు దర్శనం?
ఇప్పుడు శ్రీశైలం, మహానంది.
శ్రీశైలంలో ఎలా అనిపించింది అనుభూతి?
చాలా చాలా.
దర్శనం బాగా అయిందా? ఓకే. ఇప్పుడు ఎక్కడికి వచ్చారు?
మహానంది వచ్చాం.
మహానంది. ఒకసారి అందరూ ఓం నమ శివాయ చెప్పండి. ఓకే
ఓం నమః శివాయ.
ఓకే. మామయ్య అండి, మహానందిలో మనకి కోనేరు ప్రాముఖ్యం కదా, ఆ కోనేరు గురించి మీకు తెలిసింది చెప్పండి.
కోనేరు చేసి ఈ కోనేరు స్నానం చేసి కాళ్ళు కడుక్కున్నా అమ్మ ఈ కోనేరులో కాళ్ళు కడుక్కుని తల మీద చల్లుకున్నా సకల పాపాలు హరిస్తాయని చెప్పి ఒక నానుడు ఉంది దీనికి.
ఒక్క నిమిషం, మీరు అయిన తర్వాత.
కొంతమంది స్నానం చేస్తారు, కొంతమంది కాళ్ళు కడుక్కుని నీళ్ళు చల్లుకుంటారు పైన. ఈ రెండు కార్యక్రమాలు ఏ కార్యక్రమం చేసినా మనకి ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది.
అసలు విషయం ఏంటంటే అసలు ఈ కోనేరులో ఉన్నటువంటి జలం ఎలా వస్తుందో కూడా ఎవరికి తెలియదు స్వామి. వాళ్ళ వరకు ఎంతకి అందుబాటులో
అందుట్లో ఏ చిన్న నలకపడినా కనిపిస్తుంది.
ఇంతవరకు కనిపెట్టలేకపోయారు.
అది పన్నీరు లాగా ఉంటది.
టెక్నాలజీ ఇంత పెరిగినా కూడా కోనేట్లో ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు అనేది ఎవరు కనిపెట్టలేకపోయారు ఇంతవరకు.
ఎక్కడా కనిపించదా?
ఓకే. ఎక్కడి నుంచి వస్తున్నాయి అసలు?
ఎవరికి తెలియదు,
అది తెలియదు.
ఎవరికి తెలీదు.
ఎవరికి తెలియదు.
నంది నోట్లోంచి వస్తుంది అంటారు.
నంది నోట్లోకి ఎట్లా వస్తున్నాయి అన్నది కూడా తెలియదు.
అక్కడికి ఎక్కడి నుంచి? ఈ ప్రాంతం అంతా వ్యవసాయం ఆ నీటితోనే వస్తుందా?
ఈ నీటితోనే అవుతాయి.
మొత్తం అంతా.
ఓకే ఓకే. ఇది ఈ క్షేత్రానికి వచ్చి మహిమాన్వితమైన క్షేత్రంలో మనందరం కూడా శివుణ్ణి దర్శనం చేసుకున్నాం. మనందరం కూడా పునీతులయ్యి ఒకసారి చెప్పండి అందరూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శంభో శంకర.
నమస్కారం పెట్టండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఓం నమః.
ఓకే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
రండి స్వామి.
రండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.